Chandrababu నాయుడికి ఎవడెక్కువ డబ్బు ఇస్తే ఆడికి సీట్లు ఇస్తాడు. గుంటూరులో ముగ్గురు ఎన్ఆర్ఐలకి యాభై ఐదు కోట్లు తీసుకున్నాడని అందులో ముగ్గురులో ఒకటి చెప్పాడు నాకు, ఒకటికే సీట్ ఇచ్చాడు. ఈ బుద్ధి లేని గాడిదలు పశువుల కంటే వరస్టీలు యాభై ఐదు కోట్లు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే కొనుక్కోవడం ఏంటి? పదిహేను ఇరవై శాతం ఓట్ బ్యాంక్ ఉంది Chandrababu నాయుడికి. మీరు సర్వేలు చేసుకోండి. ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన Chandrababu కావాలా? అలాంటి పవన్ కళ్యాణ్ని ఓట్లేసిన వాళ్ళు సిగ్గుండాలి వాళ్ళకి ఓట్లేయడానికి. పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ని చిత్తు చిత్తుగా ఓడించమని ఎప్పుడో చెప్పాను నేను. ఎందుకు కాపులందరూ ఆయనకి మద్దతు ఇద్దామంటే హరిరామ్ జోగే సలహా తీసుకున్నాడా? ముద్రగడ సలహా తీసుకున్నాడా? కాపు నాయకులందరూ సలహా తీసుకున్నాడా? లేదు. నా సలహా తీసుకున్నాడా? ఎవరు సలహా తీసుకుంటున్నాడు? Chandrababu నాయుడు, లోకేష్ అండ్ ఆయన వెంట వెంట ఒకడు ఉంటాడు. ఫాదర్ చాలా మంచి ఆయన, నేమన్ను నా మిత్రులు శిష్యులు. ముఖ్యమంత్రిగా ముప్పై రోజులే చేశారు ఆయన. వీళ్ళు సలహా తీసుకుంటాడు. నన్ను కాపులందరూ పేర్లు చెప్పమంటే చెప్తా, పెద్దోళ్ళు పదిలో ఎనిమిది మంది నన్ను పిఠాపురంలో పోటీ చేయమంటున్నారు. పవన్ కళ్యాణ్ చిత్తుగా ఓడిద్దాం. మొన్న పిఠాపురం వెళ్ళాను టూ డేస్ బ్యాక్ సీక్రెట్గా. కొన్ని వంద రెండు వందల మంది గ్యాదర్ అయ్యారు ఫస్ట్. అందులో ఎయిటీ పర్సెంట్ కాపులే. సార్ మీరు ఇక్కడ పోటీ చేయండి అంటున్నారు. ఇంక ఎంతమందితో అని ఎంతమందికి ఎగనెస్ట్గా పోటీ చేస్తాం? ప్రజలకు బుద్ధుంటే పవన్ కళ్యాణ్ అమ్ముడు పోయినందుకు చిత్తుగా ఓడించాల. పాలకొల్లు వెళ్ళి చిరంజీవిని చిత్తుగా ఓడించండి అని నేను క్యాంపెయిన్ చేశాను. ఫ్లైట్ మిస్ అయింది, ఐదు నిమిషాలు లేకపోతే తిరుపతి కూడా వెళ్దును. ఐదు వేలతో గెలిచాడు, మూడు వేలతో. సో వైసీపీలో చేరిన తర్వాత పవన్ కళ్యాణ్తో కాపులు లేరు. బీజేపీ Chandrababu అమ్ముడు పోయిన తర్వాత నేను చెప్పానా లేదా ఆయనకి లే ఆయనకి డబ్బులు ఇస్తున్నారని. ఒక్క నాయకుడు ఎలక్ట్రల్ బాండ్లో పవన్ కళ్యాణ్కి ఒక్క సీటు గెలనోడికి ఎలాగ కోట్ల రూపాయలు ఇచ్చారు? నా దగ్గర డబ్బులు లేవు, అన్నీ నేనే ఇస్తున్నాను అంటాడు. ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్లో మేఘా కృష్ణారెడ్డి పవన్ కళ్యాణ్కి ఎంత ఇచ్చాడు చూశారు కదా మీరు, రిపోర్ట్ చేయండి.
మెగా కృష్ణరెడ్డి కాంగ్రెస్కి ఎంత ఇచ్చాడు? కేసీఆర్కి ఎంత ఇచ్చాడు? Chandrababu నాయుడు అధికారం లేనివాడికి ఇన్ని కోట్లు ఇవ్వడం ఏంటి? పోన్ బీజేపీకి వందల కోట్లు ఇచ్చాడు, ఏడు వందల కోట్లు అంటే పన్నెండు వందల కోట్లు మెగా కృష్ణారెడ్డి ఈ ఐదుగురు ఐదు పార్టీలకు ఎందుకు ఇచ్చాడు? హిందూపురంలో ఎవరున్నారు? బాలకృష్ణ అల్లుడికి ఎగనెస్ట్గా కదా పోటీ చేస్తున్నాను.
మీ ఇద్దరు సరిపోతారు సార్, సింక్ అవుతారు మీ ఇద్దరు. బాలయ్య బాబు మీరు సింక్ అవుతారు.
కాదు, ఎవరు ఆయన?
బాలయ్య బాబు మీరు
ఒక నటుడు. నటుడు అంటే నీకు తెలుసా? నిజము కానిదే నటన. వాళ్ళకి నాకెందుకు, నేను వరల్డ్ హీరోని, ఎయిత్ వండర్ని. ఒక్కసారి డాక్టర్ KA Paul నాలుగు రెండు సెవెన్ ఫోర్ సెవెన్లు మూడు హెలికాప్టర్లు ఆయన పుష్ పుష్ అంటాడు. నేను రియల్గా కొడతా, ఒక ఇరవై మందిని కొట్టగలను నేను ఒక్కనే. మన వైజాగ్లో చూశారు కదా పంచులు ఎలా పడ్డాయో.
సార్ ఇది ఎక్కడ నేర్చుకున్నారు సార్ ఫైటింగ్ ఇది? పార్నా?
నూట నలభై నాలుగో కీర్తన బైబిల్లో. సో నటులతో నన్ను వాళ్ళకి పోటీ చేయమని అని తమ్ముడంటే బాధ, ఎందుకురా అమ్ముడు పోయావు పవన్ కళ్యాణ్, ఛీ అదో బ్రతుక. హీరో అవ్వాల్సింది రియల్ హీరో. లైఫ్లో రియల్ హీరో అవ్వలేకపోయాడు, ఒక నటన తప్ప. పొలిటికల్గా రియల్ హీరో ఇప్పుడు టీడీపీ తరపున గెలిచినా అది గెలుపు కాదు కదా. గెలుపు అంటారా? సింహం సింగిల్గా వస్తుంది, ఇరవై ఐదు సీట్లకి మేము కుక్కలమా బిస్కెట్లు అంటుంటాడు ఎలా హేరు. ఇప్పుడు నువ్వు కుక్కవా, వాళ్ళు వేసింది బిస్కెట్లా, నువ్వు తింటుంది ఏంటి? అదొక లైఫా? నన్ను చూసి నేనే హీరోని అనేవాడివి.
Please subscribe dot news.